శ్రీహ స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యంలో కంపనాధికరంలో భాగం మూడుగా చెప్పుకుంటున్నాం. ఒకసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఇక్కడ సమస్తము కంపింపజేయబడుతుంది ఒక ప్రాణమై, కాబట్టి అదే బ్రహ్మమని ఇక్కడ సూత్రంలో చెప్తున్నట్టు. ఇది అధికారాన్ని గూర్చిన విచారం పూర్తయింది. కానీ ఇక్కడ ధాతువు యొక్క అర్థాన్ని అనుసరించి ఇక్కడ సూత్రంలో కంపనాత్తను ఉన్నా కూడా కంపన శబ్దం ఒక ఘటిత వాక్యం లేకపోవటం చేత ఈ వాక్యం అనేది తీసుకునబడింది. ప్రాణం నుండి పుట్టిన ఈ జగత్తంతా కూడా ఆ ప్రాణం అంటే బ్రహ్మ అలా ఉండగా కదులుతుంది కదా, అలా అనగా ఈ బ్రహ్మ ఎందే కదులుతుందని, ఆ బ్రహ్మ పైకి ఎత్తబడిన ఒక వజ్రం వల్లే భయంకరమైందని, దీన్ని తెలుసుకున్న వారు మరణాన్ని కూడా జయించగలరని ఈ వాక్యాన్ని అర్థం కదా. ఈ జగత్తంతా ప్రాణాన్ని ఆశ్రయించుకుని ఉండి స్పందిస్తుంది కాబట్టి వజ్రం అనేది ఒక భయంకరమైనది ఎత్తబడి ఉన్నదని తెలుసుకునడం వల్ల అమృతత్వం సిద్ధిస్తుంది మనకి అని వినపడుతుంది కదా. ఈ ప్రాణం అంటే ఏమిటో భయంకరమైన ఆ వజ్రం ఏదో స్పష్టంగా తెలియక తెలియకపోవటం చేత విచారణ చేయగా ఒక ప్రసిద్ధమైన శరీరంలో ఐదు విధాలుగా ఉండే వాయువే ప్రాణం అని తోస్తుంది. అది మనం అనుకున్నాం కదా, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువులుగా తోస్తుంది. ఈ మనకి ప్రాణవాయువు గుండెల దగ్గర, అపాన వాయువు మన మూత్రాలకి అన్నిటికి వ్యాన సమానంగా ప్రవహిస్తున్నట్టు, ఉదానమేమో విశుద్ధం మాట్లాడటానికి, అన్నిటికీ ఐదు వాయువులే కదా మనకి ప్రతి పనికి ఉపయోగిస్తున్నాయి అని. వజ్రం అంటే కూడా పిడుగన తెలుస్తుంది కదా. ఇదంతా కూడా ఒక వాయువు యొక్క మహత్యమే చెప్పబడుతుంది. ప్రపంచం అంతా కూడా పంచవృత్తి అయిన ప్రాణం అనే పేరు గల వాయువునందే ప్రతిష్టమై ఉండి స్పందిస్తుంది కదా. ఈ వాయువు వల్లే భయంకరమైన గొప్ప వజ్రం ఎత్తబడుచున్నదని, వాయువే పర్జనుడు గాని మారితే మారితే మెరుపులని, మేఘాలు, వర్షం, పిడుగులు ఇవన్నీ ఏర్పడతాయని అంటారు కదా. అలాంటి వాయువును తెలుసుకోవడం వల్ల అమృతత్వం సిద్ధిస్తుంది. ఈ విశేష రూపాలన్నీ కూడా ఒక వాయువు రూపంగానే ఉన్నాయి. ఈ సామాన్య రూపాలన్నీ కూడా వాయువే. ఈ విషయం తెలుసుకున్నవాడు అపమృత్యు భయాన్ని కూడా జయిస్తాడని శృతి కూడా ఒక ప్రాణ జ్ఞానం వల్ల అమృతత్వం లభిస్తుందని చెప్తుంది. కాబట్టి ఇక్కడ వాయువునే గ్రహించాలి. ఇక్కడ అపశూద్రాధికరణాలకు పూర్వం ఉన్న ప్రమితాధికరణం సంగతి అయితే ప్రాసంగికాధికరణాలతో కూడా చూడనవసరం లేదు. ప్రమితాధికరణంలో అంగుష్ట వాక్యంలో జీవుణ్ణి అను అనువదించడం బ్రహ్మతో జీవుని ఐక్యాన్ని తెలుసుకోవడం కొరకు అని చెప్పబడింది కాబట్టి ఇక్కడ ప్రాణంగా కల్పించిన కల్పించిన దానికి ఐక్యం కుదరదు కాబట్టి ప్రాణానువాదం అంటే ఈ ప్రాణాపాన చేస్తాం వల్ల ప్రాణుల జీవు జీవులు ఐక్యాన్ని చెప్పడం కోసం చెప్పబడిందని చెప్పడం కుదరదు. అందుచేత ఈ వాక్ ఈ వాక్యం అనేది ప్రాణోపాసనే బోధిస్తుంది. అంటే ప్రాణ ఉపాసన చేయాలని, ప్రాణాయామం, ప్రాణాపాన సమయక్తం సిద్ధ విద్యని, లేకపోతే క్రియాయోగం, ఈ ఈ ఇదే దీన్నే బోధిస్తుంది అని ఈ అధికరణంలో దీనికి ఒక ప్రత్యుదాహరణగా ఒక సంగతిగా చెప్పారు అని చెప్పుకున్నాము. ఏదైనా ప్రాణోపాసనే చేయాలని ఎవరు దేవి భాగవతంలో అదే వస్తుంది, శంకర శంకర భాష్యంలో అదే వస్తుంది, అన్నిటిలోనూ అదే వస్తుంది. ప్రాణోపాసన అంటే కూడా సిద్ధ విద్యే, లేకపోతే క్రియా క్రియా యోగం అని ఇదేమట. ఇంకా నెక్స్ట్ మూడో భాగంగా చెప్పుకుందాం. దీంతో ఇది అయిపోతుంది, ఈ ఒక్క పేజీయే ఉంది, ఇది చదివేద్దాం మొత్తం. అలా ఉంది, చదవగలిగితే చదివేద్దాం. ఇంకా ఏవమితి ఇట్లు ప్రార్థించగా చెప్పుచున్నాం, ఇది బ్రహ్మయే అని గ్రహించాలి. ఎందువల్ల? ముందు వెనకలను పరీక్షించడం వల్ల. పూర్వోత్తర గ్రంథ భాగాలలో బ్రహ్మయే నిర్దేశించబడుతున్నట్లు చూస్తున్నాం. అలాంటప్పుడు హఠాత్తుగా వాటి మధ్య ఇక్కడనే వాయువు నిర్దేశించబడుతున్నదని ఎట్లు గ్రహిస్తాం? వెనుక తదేవ కశ్చన, అదే శుక్రమనగా స్వప్రకాశము, అదే బ్రహ్మ, అదే అమృతమని చెప్పబడుచున్నది. దాని మీదనే దానినే లోకాలన్నీ ఆశ్రయించున్నాయి, దానిని ఏదీ కూడా దాటి ఉండజాలదు అని బ్రహ్మ నిర్దేశించబడింది. ఇక్కడ కూడా జగత్తంతా ప్రాణంలోనే స్పందిస్తున్నది అనే వాక్యంలో లోకానికి ఆశ్రయంగా ఉండటం అనే ప్రత్యభిజ్ఞానం వల్ల సంవి సంనిధానాన్ని బట్టి ఆ బ్రహ్మయే నిర్దేశించబడిందని తెలుస్తుంది. ప్రాణస్య ప్రాణం, ప్రాణానికి ప్రాణం అని శృత్యంతరంలో కనబడుతున్న వల్ల ఈ ప్రాణశబ్దం కూడా పరమాత్మ అనే అర్థంలోనే ప్రయోగించబడింది. ఈ ఏజయితృత్వం అంటే కంపింపచేయడం కూడా పరమాత్మకే కుదురుతుంది, కానీ కేవలం వాయువుకు కుదరదు. ఏ మానవుడు ప్రాణం చేత కాని అపానం చేత కాని జీవించటలేదు. ఈ రెండు దేనిని ఆశ్రయించి ఉన్నాయో దాని చేత జీవిస్తున్నాడని చెప్పబడింది. భయధాగ్ని పంచమః, అతని నుండి భయం చేతనే అగ్ని కాలుస్తున్నది. భయం వలనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. ఇంద్రుడు, వాయువు కూడా భయం వలనే తన పనులు చేస్తున్నారు. ఐదవదైన మృత్యుదేవత కూడా భయం వల్లనే పరిగెడుతున్నది అని మునుముందు కూడా బ్రహ్మయే చెప్పబడబోతున్నదని, కానీ వాయువు కాదు. వాయువుతో సహా సమస్త జగతకు ఇది భయకారణమని చెప్పబడింది కదా. ఇక్కడ మహాద్భయం వజ్రముద్యమతం అని చెప్పబడినది కూడా భయహేతుత్వం యొక్క ప్రతివిజ్ఞానం వల్ల, సన్నిధానం వల్ల ఆ బ్రహ్మయే అని తెలుస్తున్నది.
ఇంకో పాయింట్ వజ్రేతి. ఇక్కడ ఈ వజ్ర శబ్దం కూడా భయహేతుత్వం అనే సామ్యాన్ని బట్టి బ్రహ్మ విషయంలో ప్రయోగించబడింది. నేను వీని శాసనం ప్రకారం చేయకపోతే ఎత్తబడిన ఈ వజ్రం నా శిరస్సు మీదనే పడుతుంది అనే భయం చేత జనుడు ఏ విధంగా రాజాదుల శాసనం ప్రకారం ప్రవర్తిస్తాడో అట్లే ఈ అగ్ని, వాయు, సూర్యాధికమైన జగత్తు కూడా ఈ బ్రహ్మకే భయపడుతూ నియమం ప్రకారం తన పనిలో ప్రవర్తిస్తున్నది అని భయంకరమైన బ్రహ్మ వజ్రంతో పోల్చబడింది. బ్రహ్మను గూర్చిన భీష పంచమహ, దీనికి భయపడి వాయువు వీచుచున్నది, దీనికి భయపడి సూర్యుడు ఉదయిస్తున్నాడు. అగ్ని, ఇంద్రుడు, ఐదవదైన మృత్యువు కూడా దీనికి భయపడి తమ తమ పనుల మీద పరిగెత్తుచున్నారు అను మరొక శృతి కూడా ఈ అర్థమే చెబుతున్నది. అమృతత్వం ఫలంగా వినబడుచుండటం వల్ల కూడా ఇది బ్రహ్మ అని తెలుస్తున్నది. తమేవ అవనాయ అనే మంత్రం ప్రకారం అమృతత్వ ప్రాప్తి బ్రహ్మజ్ఞానం వల్లనే కలుగుతుంది కదా. వాయు విజ్ఞానం వల్ల అమృతత్వం లభిస్తుందని కొన్ని చోట్ల చెప్పినది ఆపేక్షికమైన అమృతత్వమే కాని శాశ్వతమైన అమృతత్వం కాదు. అంటే ప్రాణాపాయనం చేయటం వల్ల ఆ స్థితికి వెళ్తామని, అంతేగాని అది శాశ్వతమైనది కాదు అని చెప్పేస్తున్నాడు ఇక్కడ. అది ప్రాణాయామం చేయగా చేయగా అక్కడికి వెళ్తామని. ఎందువలనగా అక్కడనే పరమాత్మను గూర్చి చెప్పి అతోన్యధార్థం, అది తప్ప మిగిలినది ప్రతీదీ అనిత్యమే అని వాయువ్యాధికం అర్థమని నశ్వరమని చెప్పబడింది. మరొక విషయం ఏమనగా అన్యత్ర తద్యదదా అని పరమాత్మను గూర్చి ప్రశ్న చేయబడింది. అందుచేత ప్రకరణాన్ని బట్టి కూడా ఇక్కడ చెప్పబడినది పరమాత్మయే అని నిశ్చయం అయిపోయింది. కంపనాధికరం అయిపోయింది. దీని గురించి చెప్పుకుందాం ఒక్కసారి మళ్ళీ. ఇది బ్రహ్మయ్య అని గ్రహించాలి. ఎందువల్లంటే ముందు వెనకలు పరీక్షించడం వల్ల ఇక్కడ పూర్వోత్తర గ్రంథాల్లో బ్రహ్మయే నిర్దేశించబడుతున్నట్లు చూస్తున్నాం. అలాంటప్పుడు హఠాత్తుగా వాటి మధ్య ఇక్కడనే ఒక వాయువు నిర్దేశించబడుతుందని ఎట్లు గ్రహిస్తాం? వాయువు కాదు కదా. అంటే అదే శుక్రము అనగా స్వప్రకాశమని, అదే బ్రహ్మని, అదే అమృతమని చెప్పబడుతుంది. దాని మీదే లోకాలను ఆశ్రయించున్నాయని, దాన్ని ఏది కూడా దాటి ఉండజాలదని బ్రహ్మ నిర్దేశించబడింది. కాబట్టి ఇక్కడ కూడా జగత్తంతా ప్రాణంలోనే స్పందిస్తుందనే వాక్యంలో ఒక లోకానికి ఒక ఆశయంగా ఉండటం అనే ఒక జ్ఞానం వల్ల అట్లా అనుకుంటున్నాం అంతే. బ్రహ్మయే నిర్దేశించ నిర్దేశించబడిందని తెలుస్తుంది. ప్రాణస్య ప్రాణమని, ఒక ప్రాణానికి ప్రాణమని శృత్యంతంలో కనబడటం వల్ల ఈ ప్రాణశబ్దం కూడా పరమాత్మని అర్థంలో ప్రయోగించబడింది. అంతేగాని ఇక్కడ ఏ కంపించ అంటే కంపించ చేయడం అనేది కూడా పరమాత్మకి, అది ఎలా కంపించేటట్టు కూడా పరమాత్మకి కుదురుతుంది. కాబట్టి కేవలం కేవలం ఆ వాయువుకి అసలు కుదరదు కదా. ఏ మానవుడు కూడా ప్రాణం చేత కానీ అపానం చేత కానీ జీవించట్లేదు కదా.
దీన్ని దేన్ని ఆశ్రయించున్నాయో దాని చేత జీవిస్తున్నాడు కాబట్టి ఇవన్నీ దేన్ని ఆశ్రయించున్నాయి, పరమాత్మని ఆశ్రయించున్నాయని చెప్పబడింది. కాబట్టి అతని నుండి భయం చేతనే అతని అతని వల్లే అగ్ని అంటే సూర్యుడు, ఇంద్రుడు, వాయువు అన్నీ కూడా తన తమ తమ పనులు చేస్తున్నాయని ఈ అట్లా బ్రహ్మతో చెప్పబడింది. కాబట్టి వాయుతో సహా సమస్త జగత్తుకు కూడా అంటే భయకారణమని అట్లా చెప్తున్నారు అంతే. ఒక మహాద్భయ వజ్రముద్యతం అని చెప్పబడింది. కానీ ఇక్కడ అతను పరమాత్మ వల్లే అన్ని నడుస్తున్నాయని ఒక బ్రహ్మయ్య అని తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ వజ్ర శబ్దం కూడా ఒక భయహేతుత్వాన్ని సామ్యాన్ని బట్టి అలా చెప్పటం బట్టి ఒక బ్రహ్మ విషయంలో ఒక ప్రయోగించబడింది అంతే అని చెప్తున్నారు. ఇక్కడ శాసనం ప్రకారం చేయకపోతే ఎత్తబడిన ఆ వజ్రం శిరస్సు మీదనే పడుతుందనే భయం చేత జనుడు ఏ విధంగా రాజాదుల శాసనాలు ప్రకారం ప్రవర్తిస్తాడో, రాజుల శాసనాలు ఎలా, రాజులు ఎప్పుడు మన ప్రభుత్వం ఏదైనా శాసనం ప్రకారం ఇట్లా చేయాలి ఇట్లా చేయాలంటే అట్లనే ప్రవర్తిస్తాడు కదా, లేకపోతే జైల్లో పెడతామని అట్లా ఏ ఒకటి ఉంటాయి కదా. అట్లాగే శాసనం ప్రకారం అగ్ని, వాయు, సూర్యాధికమైన జగత్తు కూడా ఈ బ్రహ్మకే భయపడుతూ ఒక నియమం ప్రకారం తన పనిలో ప్రవర్తిస్తుంది అని భయంకరమైన బ్రహ్మ వజ్రంతో అలా ఆ భయంకరమైన బ్రహ్మని ఒక వజ్రంతో పోల్చబడింది. దీనికి భయపడి వాయువు వీచుతుంది, దీనికి భయపడి సూర్యుడు ఉదిస్తున్నాడు, అగ్ని, ఇంద్రుడు, ఐదవదైన మృత్యువు కూడా దీన్నే భయపడి తమ తమ పనుల మీద పరిగెత్తుతున్నారని మరొక శృతిలో కూడా ఈ అర్థమే చెప్తుంది. కాబట్టి ఈ అమృతత్వం అనేది ఫలంగా వినపడటం వల్ల కూడా ఇక్కడ బ్రహ్మని తెలుస్తుంది. ఇక్కడ అమృతత్వ ప్రాప్తి అనేది బ్రహ్మజ్ఞానం వల్లనే కలుగుతుంది కదా. ఈ వాయు విజ్ఞానం వల్ల అమృతత్వం లభిస్తుందని కొన్ని చోట్ల చెప్పింది. కానీ ఒక ఆపేక్షంగా అమృతత్వమే కానీ శాశ్వతమైన అమృతత్వం కాదు అది. ప్రాణాపాయనం చేయడం వల్ల ఆ స్థితికి వెళ్ళటానికే గాని ఈ శాశ్వతమైనది కాదు అని. ఎందువల్లంటే అక్కడనే పరమాత్మ గురించి చెప్పి అది తప్ప మిగిలిన ప్రతిదీ అనిత్యమని నశ్వరం చెప్పబడింది కాబట్టి, అంటే అనిత్యమైంది కదా ఇది, ప్రాణం అనేది చలనం ఉంది కాబట్టి ఇక్కడ మనం అలా చేయడం వల్ల నిశ్చలమైన స్థితికే పరమాత్మను గూర్చే చేరటం కోసమే అని చెప్పారు. ఇక్కడ వాయువు ఇటువంటివన్నీ నశ్వరం అని చెప్పబడింది కాబట్టి పరమాత్మను గురించి ప్రశ్న చేయబడింది అంటే ప్రకరణాన్ని బట్టి కూడా ఇక్కడ చెప్పబడింది పరమాత్మే నిశ్చయం, పరమాత్మకే చేరటానికే ఇదంతా మార్గం అని చెప్పబడిందని అర్థం. కంపనాధికారం కంపనాధికరణం సంపూర్ణం.